మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం బాలాజీపేట గ్రామ డ్వాక్రా మహిళల నుండి శ్రీనిధి ఇన్సూరెన్స్ పేరిట వివోఏ ఆకుల వసంత ఒక్కొక్కరి నుండి 5,000 వసూలు చేసిందంటూ మీడియా ముందు డ్వాక్రా మహిళలు వాపోయారు. గ్రామంలో 10 డ్వాక్రా గ్రూప్ సంఘాలు ఉండగా మొత్తంగా 110 మంది నుండి 5,000 రూపాయల చొప్పున 5,50,000 వసూలు చేసిందని, ప్రతి నెల శ్రీనిధి ఒక్కొక్కరు 2,350 రూపాయలు వివోఏకి ఇస్తే దాంట్లో 100 రూపాయలు కట్ చేసి కాజేసిందని, డ్వాక్రా లోన్లు ఎత్తుకున్న వారి దగ్గర లక్షకు 5,000 రూపాయల చొప్పున కమిషన్ కొడుతుందని, డ్వాక్రా మీటింగ్ ఉందని పిలిచి నెల రూమ్ రెంట్ తీసుకుంటుందని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాలపై వివోఏను నిలదీస్తే చంపుతామని బెదిరింపులకు పాల్పడుతుందని తెలిపారు. జిల్లా కలెక్టర్, డిఆర్డీఏ పీడీ మరియు పై స్థాయి అధికారులకు వివోఏపై కంప్లైంట్ చేశామని, తమ సొమ్మును తిరిగి ఇవ్వాలంటూ కోరుతున్నారు.
ఝాన్సీ, మాది బాలాజీపేట. మేము డ్వాక్రా మహిళల నుంచి అందరం వచ్చాము. మాకు వచ్చేసి ఆకుల వసంత వివోఏ. మేము గ్రూప్ లోన్ వచ్చేసి తీసుకునేటప్పుడు 5 లక్షలు తీసుకుంటే ఆమె వచ్చేసి మా దగ్గర నుంచి 5-5 వేలు తీసుకునేది. 20 లక్షలు తీసుకుంటే 2,000 చొప్పున మా దగ్గర కమిషన్ తీసుకునేది. అది ఎందుకని తీసుకున్నామని చెప్తే బెదిరిస్తుంది, మా మీద బుక్స్ ఇట్లా ఇసిరేస్తుంది. మీటింగ్ కూర్చున్నప్పుడు చాలా బెదిరిస్తుంది. అదేవిధంగా మేము మొన్న శ్రీనిధి తీసుకున్నాము. శ్రీనిధి తీసుకుంటే ఆల్రెడీ అందులో శ్రీనిధి వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టేస్తారంట, మాకు ఆ విషయం తెలియదు. బయటికి వచ్చేసి మాకు 1,00,000 రూపాయలు తీసుకొని బయటకు వచ్చిన తర్వాత 5,000 ఇన్సూరెన్స్ అని మా దగ్గర నుంచి ప్రతి మహిళల దగ్గర నుంచి 5,000 5,000 తీసుకొని ఇన్సూరెన్స్ పేరుతో తీసుకుంది. తర్వాత మేము ప్రతి నెల 2,350 రూపాయలు మేము కడుతున్నాము. ఆమె వచ్చేసి కట్టేది 2,250. మేము 110 మంది ఉన్నాము. 110 మందిలో 2,350 రూపాయలు మేము కడతా అంటే ఆమె 2,250, మనిషికి 100 రూపాయలు అక్కడ తీసుకుంటుంది. మళ్ళీ మేము ఏంది ఇది ఇట్లా అడుగుతుంటే మా మీద గొడవ చేయడం కానీ, మేము తిట్టడం, బెదిరియడం ఇట్లనే ఉంటుంది. ఫైన్ పడుతుంది, మీరు కట్టకపోతే మీ ఇష్టం, మీకు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది, బెదిరిస్తుంది. అదేవిధంగా పోయి మేము పీడీ గారికి, ఏపీఎం గారికి, కలెక్టర్ గారికి కూడా పిటిషన్ ఇచ్చాము. ఆ తర్వాతకి మాకు ఏం న్యాయం జరగలేదు. మాకు ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి 5,000 తీసుకున్న వరకు చూసుకుంటే 5,50,000 రూపాయలు తీసుకున్నట్టు కనిపిస్తుంది. మేము ప్రతి నెల కడుతున్నాము. నెల మనిషికి వచ్చేసి 100 రూపాయలు తీసుకుంటుంది. 11,000 రూపాయలు నెలకు వచ్చేసి 11 ఇంటూ 62 నెలలు మేము కట్టాము. అది కూడా మాకు రికవరింగ్ కావాలి. ఇంకొకటి ఆమె రెంటుతో ఇల్లు రెంటు మీటింగ్ కూర్చున్నందుకు ఇంటి రెంట్ అని చెప్పేసి 3,500 రూపాయలు అది తీసుకుంటుంది. అది కూడా మాకు కావాలి. మీ అన్నీ నేను బయటికి తీసినందుకు నాకు చంపేస్తాను, బెదిరిస్తుంది. చాలామందితో నాకు ఫోన్లు కూడా చేయించింది. అవన్నీ నాకు కొంచెం ప్రాణహానిగా ఉంది. మీరు ఇవన్నీ మీ దృష్టికి తీసుకొచ్చినాము. మాకు కొంచెం న్యాయం చేసేటట్టు చూడండి.
మాది శ్రీ ఆంజనేయ గ్రూపు.
గ్రూప్లో లోన్ తీసుకున్నాము సార్. మేము 6 లక్షలు తీసుకున్నాము. దాంట్లో కమిషన్ లెక్క 4,000 ఇచ్చాము ఆమెకు, మా వివోకు వసంత గారికి. మొన్న శ్రీనిధి కూడా తీసుకున్నాము. నాతో పాటు ఒక నలుగురు సభ్యురాలు ఉన్నారు. నేను సెకండ్ లీడర్ని. వాళ్ళు కూడా తీసుకున్నారు. నేను 2 లక్షలు తీసుకున్నాను. వాళ్ళకు కూడా లక్ష లక్ష ఇప్పించాను. వాళ్ళతో పాటు వాళ్ళు కూడా 5,000 5,000 ఇన్సూరెన్స్ ప్రకారం తీసుకుంది సార్. మొన్న ఇన్సూరెన్స్ కోసం అని మా సారు ఆమెకు అడిగారు, ఇన్సూరెన్స్ ఎందుకమ్మా ఎందుకు కట్టించుకుంటున్నావు 5,000, అసలే అకౌంట్లోనే 1,03,000 వస్తున్నాయి కదా, ఇంకా ఇన్సూరెన్స్ ఎందుకు అని అడిగితే, మీకు తెలియదు, మీరు ఎవరెవరితో ఫోన్ చేస్తారు మాకు తెలుసు అని కోపంతో ప్యాడ్ ఇసిరేసుడు, పెన్ ఇసిరేసుడు, అక్కడ భర్తకు రానియకుండా ఓన్లీ మహిళలకే రానిచ్చేది సార్. భర్త వచ్చి గట్టిగా అడిగితే వాళ్ళ మీద రియాక్షన్ తీసుకునేది. అందుకే ఆ కోపంతో నేను గట్టిగా అడిగితే నా మీద కూడా రియాక్షన్ తీసుకుంది సార్. మా సార్ అడిగాడు ఎందుకు అట్లా తీసుకుంటుందని, ఆమె నా మీద సీరియస్ అని నేను అపర్ణ మేడంతో కూడా అడిగాను సీక్రెట్గా, మేడం ఇవాళ ఇట్లా నా మీద 5,000 ఇన్సూరెన్స్ పేరుగా లోన్ తీసుకున్నారు ఎందుకు అంటే, నేను అడుగుతాను మీటింగ్ వచ్చి 10వ తారీఖు వచ్చినప్పుడు అడుగుతాను సార్. 10వ తారీఖు ముందే ఆమె గట్టిగా అడిగేసరికి ఆ ఫైలు చూసి తీసుకొని శారీ కట్టుకోకపోయినా ఫైన్ వేద్ది సార్. శారీ కట్టుకోకుండా ఫైన్ వేసుద్ది, తొందరగా పోకుండా ఫైన్ వేసుద్ది. కొంచెం అర్థం చేసుకోకుండా అన్ని ఫైన్లు వేసుకుంటా ఇవాళ నాకు న్యాయం కావాలని సార్ నేను పోరాడుతున్నాను. ఎందుకంటే ఇంట్లో మాకు ఇబ్బంది, నువ్వు డబ్బులు నాకు తెలియకుండా ఎందుకు కట్టినావు అని మా సార్ నన్ను నిలదీస్తుండు. నాతో పాటు 5గురు మహిళలకు నేను ఇప్పించిన లోను వాళ్ళు వాళ్ళ సార్ వాళ్ళు అడుగుతున్నారు నన్ను, మా సార్ నన్ను అడుగుతున్నారు. నేను ఇట్లా జరిగిందని కంప్లైంట్ ఇచ్చాము సార్. కలెక్టర్ ఆఫీస్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము, పై అధికారి కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఇప్పుడు దాకా ఎలాంటి రెస్పాన్స్ లేదని, న్యాయం జరగాలని మేము మాట్లాడుతున్నాం.